దట్టమైన Nallamala Adavi ప్రాంతంలో యుగాల నాటి ఒక దేవాలయం రుద్రకోడూరు. ఈ రోజు మీరు ఈ దేవాలయాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. నుదిటిపై విభూతి ధారణ చేసినప్పుడు, ఆ మహాశివుని గర్భాలయములో ప్రవేశించినప్పుడు, ఉచ్చరిస్తున్న మంత్రాలను విన్నప్పుడు, విభూతితో ఆ శివుణ్ణి అలంకరించినప్పుడు శరీరమంతా పులకరించిపోయింది. రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఇంతకు మించి అదృష్టం ఏమీ ఉండకపోవచ్చు. ఆ క్షణంలో నా మనసులో నుంచి వచ్చిన ఒకే ఒక్క పదం.
ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. ప్రస్తుతం మనం ఉన్నాం నల్లకాలువ గ్రామం. వెనకాల కనపడుతుందా పెద్ద ఆర్చి. శ్రీ రుద్రాని సమేత రుద్రకోటేశ్వర దేవస్థానానికి మనం వెళ్ళబోతున్నాం. దట్టమైన అభయారణ్యం Nallamala Adavi ప్రాంతంలో 15 కిలోమీటర్ల వరకు మన ప్రయాణం మొదలవుతుంది. ఈ రుద్రాని సమేత రుద్రకోటేశ్వర దేవస్థానం ఎక్కడుంది అంటే నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం నల్లకాలువ గ్రామం నుంచి అడవిలో 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. నల్లకాలువ గ్రామం యొక్క చెరువు చూశారు కదా, ఒక పల్లెటూరు వాతావరణంలో ఎంతో అద్భుతమైన ప్రదేశం, ఆకర్షణీయవంతంగా ఉంది, చూడటానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు మన ప్రయాణం ఈ మార్గం వెంట సాగబోతుంది. మరింత సమాచారాన్ని మనమైతే ముందుకెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్ళేది మట్టి మార్గం, దుమ్ము భయంకరంగా ఉంటది, నెత్తికి క్లాత్ ఉండాలి, కళ్ళల్లో దుమ్ము పడకుండా కళ్ళ సేఫ్టీ కోసం గాగుల్స్, ఇవి రెండు పెట్టుకోవాలి. హెల్మెట్ కూడా వాడొచ్చు కదరా అని అనొచ్చు. ఇలాంటి అద్భుతమైన వాతావరణాన్ని ఆస్వాదించాలి అంటే హెల్మెట్ ఉండకూడదు భయ్యా. ఇంకో విషయం ఏంటంటే మనం నిదానంగా వెళ్ళాలి, అడవి కదా, అదనమాట మ్యాటర్. ధరించడం ముగిసింది, ఇక మన ప్రయాణం మొదలవబోతుంది. పదండి మొదలు పెట్టుకుందాం. చూసారా ప్లాస్టిక్. నిజానికి అటవీ శాఖ వాళ్ళు అడవిని ఎంతో కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు లేకపోతే ఈ అడవి అనేది ఇంత అద్భుతంగా ఉండేదైతే కాదు, మొత్తం నాశనం అయిపోయేది. కాబట్టి వాళ్ళు మనకు అనుమతించినారు అడవిలోకి రావడానికి. మనం దాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతే ఇట్లా అన్ని ప్లాస్టిక్ పడేస్తే ఇంకేముందబ్బా. అందుకే వాళ్ళు రానియరు తెలుసా ఎవరిని. అటు చూసుకోండి, ఇలాంటివి వేయకుండా జాగ్రత్త పడాలి, అడవిని రక్షించుకోవాలి. అడవులు ఉంటేనే మనకు జీవనం ఉంటది, ప్రకృతి బాగుంటది. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలబ్బా. మనకు గుడి మొదల్లోనే, గుడి వస్తుందనంగానే మనకు ఒక విగ్రహం కనపడుతుంది. అదే మన వినాయకుని స్వామి విగ్రహం. దేవతలలో ప్రథమ దేవుడు, ప్రథమ పూజలు అందుకునే దేవుడు అనమాట. మనం ఇప్పుడు దేవాలయం దగ్గరికి వస్తున్నప్పుడు ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు.
చాలా పురాతనమైన విగ్రహం. రుద్రకోటేశ్వర ఆలయానికి దగ్గరలో ఒక 2 కోనేరులు అయితే ఉన్నాయి. ముందుగా అవే మనకు కనిపిస్తాయి. మొదటి కోనేరు భక్తులు స్నానమాచరించి దేవాలయంలోకి వెళ్ళడానికి ఈ కోనేరులో భక్తులు స్నానమాచరిస్తారు మరియు విశాలమైన స్వచ్ఛమైన నీటితో ఉన్నటువంటి కోనేరు. ఇక రెండవది ఉంది, ఇది కేవలం దేవుడి అభిషేకాల కోసం మాత్రమే ఉన్నటువంటి కోనేరు. ఇది కూడా చూద్దాం రండి. దేవుడి అభిషేకాల కోసము త్రాగడానికి వాడేటటువంటి కోనేరు. రెండు భాగాలుగా విభజించడం జరిగింది ఈ కోనేటిని. ఆ పరమేశ్వరుని దర్శనానికి అయితే వెళ్తున్నాం. కాల్మోహం కడుక్కోవాలి కదా, నీళ్ళైతే చల్లగా ఉన్నాయి. ఇక్కడ నా వెనకాల కనబడుతున్న దేవాలయమే ఆ మహాశివుడు పార్వతీదేవితో కొలువై ఉన్న స్థలం, శ్రీ రుద్రాని రుద్ర సమేత రుద్రకోటేశ్వర దేవస్థానము. దట్టమైన నల్లమల అభయారణ్యంలో పులులు సంచరిస్తున్నటువంటి ప్రాంతంలో ఈ దేవాలయం అయితే ఉంది. ఈ దేవాలయానికి చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరు చెప్పినారు ఇక్కడ దేవాలయం ఉందని?
ఇది బాగా ఫేమస్ అని చెప్పేసి మాకు చాలా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వస్తూ ఉంటారు ఇప్పుడు, వాళ్ళు చెప్పారనమాట.
అవునా?
ఇది ఫస్ట్ టైం అనమాట విజిట్ చేయడం.
ఎలా అనిపించింది మీకు ఇక్కడ వాతావరణం?
చాలా బాగుంది, క్లైమేట్ బాగుండిద్ది ఇక్కడ.
బాగుందా? ఒక ముని తపోశక్తిచే ఏర్పడినటువంటి పుట్ట, స్వయంగా వెలిసినటువంటిది అనమాట.
శ్రీ రుద్రకోటీశ్వరాయ నమః. నా పేరు రాఘవరావు, వెలుగోడు. ఈ దేవాలయంలో భగవంతుడి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల 15 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో అన్ని విధాలుగా సేవా కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తున్నాను. చాలా పవిత్రంగా భక్తులు ఈ దేవాలయానికి వస్తూ ఉన్నారు.
ఈ దేవాలయానికి కేవలం కార్తీక మాసంలోనే భక్తులు వస్తారా, లేకపోతే మిగతా సమయంలో రావడానికి అవకాశం ఉందా?
ఇక్కడికి రావడానికి ఫారెస్ట్ వాళ్ళ అనుమతులు, ఇది వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ కాబట్టి పులుల అభయారణ్యం ఇది. ఈ ఫారెస్ట్ లోకి చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి రూల్స్. కార్తీక మాసం నెల మొత్తం కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. సంవత్సరం మొత్తంలో కూడా ప్రతి ఆది సోమవారం, వారానికి 2 రోజులు ప్రతి ఆది సోమవారం సంవత్సరం అంతా కూడా రావచ్చు. మళ్ళీ మాఘమాసం, శివరాత్రికి ముందు మాఘమాసం శివస్వాములు మాల వేసే టైము, ఆ నెలంతా కూడా పర్మిషన్ ఉంటుంది. మరియు 11 రోజులు నవరాత్రులు డైలీ రావచ్చు.
ఆ మహాశివుణ్ణి మనం దర్శించుకోబోతున్నాం, రండి చూసి తరించండి. ఆ మహాశివుణ్ణి దర్శించుకోవడానికంటే ముందు మనం ఏం చేయాలి? విభూతి ధారణ చేయాలి. ఓం నమ శివాయ. ఇప్పుడు ఆ మహాశివుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
5000 సంవత్సరాలకు పూర్వం రుద్రకోటేశ్వర క్షేత్రమునందు వెలసినటువంటి స్వయంభూలింగం సృష్టి ఆరంభమునందే ఇక్కడ మహాశివలింగం ఆవిర్భావం జరిగింది.
మంత్రోచ్చరణతో గుడి మొత్తం ఆ శబ్దాలతో కంపించిపోతుంది అనమాట. ఒక పాజిటివ్ వైబ్స్ గుడిలోకి వస్తేనే మనకు ఏదో తెలియని ఒక శక్తి మనకు వచ్చి తగులుతుందా అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట.
ఆ తరువాత బ్రహ్మ విశిష్టాది దేవతలు, మునులు లోక సంచారం చేస్తూ నల్లమల అడవుల్లో వెలసిన సిద్ధక్షేత్రమైన శ్రీ రుద్రకోటేశ్వర క్షేత్రమును సపత్ని పరివార సమేతముగా విచ్చేసి ఇక్కడ ప్రసిద్ధ తీర్థజలమైన పవిత్ర కోనేరునందు స్నానమాచరించి స్వామి దర్శనానికి రాగా స్వామివారు ముక్కోటి దేవతలకు మునులకు ముక్కోటి రూపాల్లో దర్శనమిచ్చి అనుగ్రహించారు. అందువల్ల ఇక్కడి ఈశ్వరునికి రుద్రకోటేశ్వరుడు అనే పేరు వచ్చింది.
ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ కార్తీక మాసంలో ఆ మహాశివుని దర్శనం దొరకడం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. భక్తుల యొక్క కోరికలను తీర్చేటటువంటి కల్పవృక్షం ఇక్కడ పైన ఉందని చెప్తున్నారు. వెళ్ళి అక్కడ కూడా ఆ వృక్షాన్ని చూసి వద్దాం, రండి వెళ్దాం. ఇక కొన్ని మెట్లెక్కిన తర్వాత పైకి వస్తే కల్పవృక్షం అయితే ఉంటది. నా వెనకాల కనపడుతుంది ఆ కల్పవృక్షం. కల్పవృక్షం దగ్గరికి అయితే వచ్చినాము. కొంతమంది అక్క వాళ్ళు ఈడ ఉన్నారు, వాళ్ళ మాటల్లో కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం.
దేవతలు రాక్షసులు పాల సముద్రం చిలికినప్పుడు కల్పవృక్షం వస్తుంది. అది మనం మనసులో ఏది కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. కల్పవృక్షం విశిష్టత అన్ని చోట్ల ఉండదు. నైమిషారణ్యంలో ఉంది, ఇక్కడ రుద్రకోడూరు. ఇక్కడికి వచ్చే వాళ్ళు అదే వాళ్ళ మనసులో ఏవైనా తీరని కోరికలు ఉంటే సంతానం గురించి, విద్య, ఉద్యోగము, విద్య, ముడుపు కట్టొచ్చు అమ్మవారికి. ఒక బ్లౌజ్ పీస్లో కానీ లేదంటే ఒక తెల్లని క్లాత్ పసుపులో ముంచేసుకొని పైసలు అక్షంతలు అవన్నీ వేసి నమస్కారం చేసుకొని ఇక్కడ ముడుపు కట్టి వెళ్తారు.
ఇక ఫైనల్ గా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదానం చాలా అద్భుతంగా అయితే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అమ్మ ఎలా ఉందమ్మా ఇక్కడ ఆహారం?
బాగుంది స్వామి, బాగా చేసినారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కర్ణాటక సురుగుప్ప.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
800 కిలోమీటర్ అవుతుందేమో.
ఓ 800 కిలోమీటర్ల నుంచి వస్తున్నారా?
అవుతుంది స్వామి.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారమ్మా ఇక్కడ?
నెల రేపు ఒకటో తేదీ వచ్చి.
రేపు 1వ తేదీ అంటే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈయనే ఉన్నారు.
నిన్న.
ఉంటది బాగా క్లారిటీగా చెప్తారు, అన్ని వింటాం మేము.
ఓకే అమ్మా, thank you అమ్మా.
దేవస్థానాల గురించి మంచిగా చెప్తారు.
ఓకే అమ్మా, thank you అమ్మా. ఉపేంద్ర కదా? ఉపేంద్రం యుగంధర్ రాజు స్వామి. ఓకే సార్. ఇంత దట్టమైన అడవి ప్రాంతంలో ఇంత దూరంలో దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో వీళ్ళు ఇంత మంచి ఆహారాన్ని పెడుతున్నారంటే ఎంత గ్రేటు. అది కూడా నెల రోజుల నుంచి పెడుతున్నారంట, ఇంటికి పోకుండా. మీరు ఆలోచించాలబ్బా, గ్రేట్ కదా. మంచి ఆహారం, క్వాలిటీ రైస్ కానీ, పప్పు కానీ, కేసరి కానీ, చిత్రాన్నం కానీ అద్భుత. మన ఇంట్లో కూడా ఇంత టేస్ట్ ఉండదు ఒక్కోసారి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనమందరం కలిసి మన గ్రామాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. ఇంతటితో వీడియో సమాప్తం. మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.